Boduppal Navratri ఉత్సవాల్లో భాగంగా, గణపతి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ మహిళలకు ముఖ్య ప్రధాన వారాహి కాలనీలో మహిళలకు, మహిళా నాయకులకు ప్రధాన పాత్ర వహించవలసి వచ్చింది.
ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ కావడానికి సహకరిస్తున్నటువంటి మహిళలకు
ఇక్కడ 28th division Bhargavi గారు ఉన్నారు ప్రెసిడెంట్గా.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో వాళ్ళను ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్కారం మేడం.
రేపు చివరి రోజు
ఓకే, ఇక్కడ గణపతి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ?
ముఖ్యంగా వచ్చేసి ఏం చెప్పేదంటే వారాహి కాలనీ వీళ్ళ అసోసియేషన్, వీళ్ళ యూనిటీ చాలా బాగుందండి.
పాల్గొనే వాళ్ళు పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఓకే,
స్పెషల్గా ఇవాళ రేపు మహిళలని చాలా దౌర్జన్యంగా బయట చూస్తున్నాం మన సిచ్యువేషన్స్. దానికి అపోజిట్గా ఇక్కడ వీళ్ళందరూ మహిళలని ఒక అమ్మవారి రూపంలో వాళ్ళకు గౌరవించడము, ప్రత్యేకంగా వాళ్ళకు ఒక ప్లేస్ ఇచ్చి మీరు చేయండి అమ్మ అని ప్రోత్సహించడము, చాలా యాక్టివ్గా యూత్ కూడా ముందుకొచ్చి మహిళలు వచ్చి ఇక్కడ అసోసియేషన్లో వాళ్ళకు యూనిటీగా 108 ప్రసాదాలు, మళ్ళీ కోటి దీపాలది ఒకటి చేసిన ప్రోగ్రాము.
108 రకాల స్వీట్లు కానీ,
వీళ్ళ కాలనీలో ఫస్ట్ టైమే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిరంటే నెక్స్ట్ ఇయర్ దీనికి భిన్నంగా వేరేగా కూడా చేస్తారు అట్లా అనిపిస్తుంది.
దద్దోజనం కానీ, పిండి వంటలు కానీ, పెసర్లు, బొబ్బర్లు, ఇన్ని రకాల ఐటమ్స్,
వీళ్ళని చూస్తుంటే చాలా యాక్టివ్గా అందరు మహిళలు బాగా చేసిర్రు. అన్నదమ్ములు కూడా ఆడపడుచులకు బాగా సపోర్ట్ చేస్తూ ప్రోగ్రామ్ చాలా బాగా చేసిర్రండి. ప్రతి కాలనీలో కూడా మహిళలకు ఇలా గుర్తించి ఫస్ట్ మన దగ్గర నుంచే మన మహిళలను గౌరవిస్తే సొసైటీలో ఆటోమేటిక్ గౌరవం పెరుగుతుంది.
జిలేబీ, లడ్డు, పేడ, క్యారెట్ రైసు, జాంగిరి, మిక్చర్,
అవును
మన కాలనీని మనం ఆడవాళ్ళని కించపరిచి వాళ్ళని కింద దొక్కి మనదే పెద్ద చేయి ఉండాలంటే బయట సొసైటీలో దొరకదు.
మరమరాలు, సున్నుండ, పూరి, పులిహోర, ఆపిల్, బఠానీ, పాలకోవా, ఉండ్రాళ్ళు,
మన కాలనీ నుంచి మన ఇంటి నుంచి స్టార్ట్ చేస్తేనే ఈ గౌరవం అనేది ముఖ్యంగా పెరుగుతుంది.
అవును.
పాయసం,
అట్లాంటిది ఇక్కడ వారాహి కాలనీలో మెయిన్గా నాకు చాలా అట్రాక్ట్ అనిపించింది ఈ విషయం.
మోదకాలు, మూందాలు, సకినాలు, లెమన్
ఓకే
చాలా బాగా చేసిర్రు.
రైస్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
మానస నా ఫ్రెండ్, తను ఇన్వైట్ చేసింది. Thank you Manasa. Okay అండి, thank you
గవ్వలు, వడ,
okay అండి. మొత్తానికి ఇక్కడ వారాహి కాలనీలో జరిగినట్టుగా ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా, అంటే మీకు తెలిసిన ప్రకారంగా మహిళలకు చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి.
పెరుగన్నం,
సో ప్రభుత్వాలకు మీరేం చెప్పదలుచుకున్నారు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా?
సార్. ప్రభుత్వాలకు చెప్పడము అని అంటే ఒకటే మాట సార్, ఇందాక నేను అదే చెప్పిన, మన ఇంట్లో ఆడపిల్లని మనం ఒక దేవత రూపంలో మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే, ఏ ఆడపిల్ల పుట్టింది 10th inter చదివిద్దాం, చేలో అయిపోయింది, పెళ్లి చేద్దాం. ఇప్పుడు ఏముంది ఈ జనరేషన్లో డిగ్రీ బీటెక్ చేయగలనే పెళ్ళి. అట్లా పొరపాటు అసలు చేయకండి పేరెంట్స్. పిల్లలని వాళ్ళు చదువుకొని జాబ్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాక అప్పుడు వెనక ముందు చూసి మంచి సంబంధం తెచ్చి చేయండి. ఆడపిల్లని బరువు అనుకోకండి. మగపిల్లలు ఆడపిల్లల్ని ఈక్వల్గా పెంచితే వాళ్ళ అన్నదమ్ములు తోటి ఉంటారు. వాళ్ళు అరే మా చెల్లెకు రెస్పెక్ట్ ఇస్తుర్రు, మేము కూడా అట్లా ఇవ్వాలి అనుకుంటారు. సొసైటీలో ఉన్న ఆడపిల్లలకు కూడా వాళ్ళు అదే విధంగా చూస్తారు. మెయిన్గా మన ఇంటి నుంచే స్టార్ట్ చేద్దాం, గవర్నమెంట్ దాకా తర్వాత చూద్దాం.
అవును,
ఫస్ట్ మన ఇంటి నుంచి స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ అదే, దాని తర్వాత ప్రభుత్వాలు ముందుకొచ్చి దాన్ని ఏమైనా డెవలప్మెంట్ చేస్తారేమో చూద్దాం.
గవర్నమెంట్ అంటేనే మనం కదా, మనం కలిస్తేనే గవర్నమెంట్. ఓకే, ఇప్పుడు వరద బీభత్సవాలు చాలా జరుగుతున్నాయి కదా మన దగ్గర, మీరు చూస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం పండుగలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ మీ వారాహి కాలనీ నుంచి?
వారాహి కాలనీ నుంచి అండి ఇప్పుడు వెంకటరెడ్డి సార్ వాళ్ళది ఇప్పుడు కొత్తగా అవుతుందండి.
ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ నుంచి కూడా కొన్ని ఫండ్స్ పోతున్నాయి, వాళ్ళ ఆఫీస్ నుంచి కూడా.
Okay okay
మన ఇప్పుడు ఆంధ్రాలో అయిన ఫ్లోర్స్కి దానికి కూడా కొన్ని ఫండ్స్ పోతున్నాయి. మన అసోసియేషన్ ప్రతి ఒక్క కాలనీ నుంచి ఒక ప్రెసిడెంట్ ముందుకొచ్చి ఒక చందా రూపంలో ఎవరికి ఎంత తోస్తే అంత ఫండ్స్ వాళ్ళకి ఇచ్చి మనం వాళ్ళకి అందజేసినాం అనుకోండి, చాలా పెద్ద హెల్ప్ చేసినట్టు అవుతుంది.
okay madam, thank you, thank you very much. Okay, మొత్తానికి మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పించినట్టుగా మీ యొక్క అసోసియేషన్ కానీ మీ యొక్క కాలనీ వాళ్ళు కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీన్ని?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay
ఎందుకంటే ఇక్కడ నేను వచ్చిన 5 ఇయర్స్ అవుతుంది, ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏం లేదు.
okay
so నేను వచ్చిన 5 ఇయర్స్ తర్వాత చిన్న చిన్నగా డెవలప్మెంట్ అవుతుంది. అండ్ కాలనీ కూడా సపరేషన్ అనేది ఫస్ట్ టైం అయింది.
okay
వారాహి కాలనీ అని పెట్టారు. కొంచెం మంచిగా డెవలప్ చేసుకుందాము అనేసి మా ఆంటీ గారు కృష్ణవేణి గారు కొంచెం చేశారనమాట, ప్లాన్ చేశారు, అందరు కలిసి మాట్లాడుకొని అన్ని చేశారనమాట.
okay okay, మీ కాలనీ వాళ్ళు కూడా మీకు సహకరిస్తున్నారా మరి?
కాలనీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, కాకపోతే ఇంకా కొంచెం సహకరిస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అనేసి.
ఇప్పుడు మీరు సపరేట్గా మీరు మీ కాలనీ వరకేనా ఈ యొక్క ఆదర్శాన్ని ఇతర ప్రపంచానికి చూపించే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా మరి?
మేము ఓన్లీ మా కాలనీని అందరికి వారాహి కాలనీ అనేసి మేము చూపించాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము కాలనీ నేమ్ పెట్టుకున్నాక వారాహి అమ్మవారు ఉన్నదనేసి మాకు తెలిసిందనమాట. సో అట్లా మేము నమ్మకంతో డెవలప్మెంట్ అవుతుంది అనేసి అనుకుంటున్నాం.
ఓకే ఓకే, మొత్తానికి ఇక్కడ డెకరేషన్ కూడా మీరే చేసారు అన్నట్టుగా ఇక్కడ వినికిడిగా ఉంది కదా, సో ఎవరు చేస్తారు మరి ఇక్కడ?
ఇక్కడ డెకరేషన్ మొత్తం నేను చేయలేదు. అండ్ వినాయకుని మండపం డెకరేషన్ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు చేశారు.
Okay
and తర్వాత ఇక్కడ ఈరోజు 108 ప్రసాదాలు 108 దీపారాధన చేశామన్నమాట.
okay
దానికి డెకరేషన్కి నేను నా ఫ్రెండ్ని ఇన్వైట్ చేశాను అనమాట.
okay okay
కొంతమందిని ఇన్వైట్ చేశాను నేను. వాళ్ళు తను భారతి అని బాగా చేస్తారనమాట, ఈవెంట్ మేనేజర్ తను.
ఓకే
సో మంచిగా డెకరేట్ చేశారనమాట మొత్తం. దానికి తనకి మేము సపోర్ట్ చేసాం. తను టెంపుల్లో కూడా నిమిషాంబిక టెంపుల్లో బాగా చేస్తారు, అలా మాకు తెలుసు అనమాట.
okay
టెంపుల్ ఫ్రెండ్స్ వాళ్ళు మొత్తం.
ఓకే ఓకే, మీరు ఎలా చేస్తారు మేడం దీన్ని, మీరే విధంగా చూస్తారు?
నాకు చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ వీళ్ళు ఎంత మంచిగా ఇన్వైట్ చేసి నన్ను పిలిచి ఇక్కడ మా కాలనీలో చూసి తను మానస అనే నా ఫ్రెండ్ తను పిలిచి ఇక్కడ ఇన్వైట్ చేసి నన్ను ఇక్కడ ఇంత బాగా చేపించినందుకు నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా, హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
Okay okay okay
and టెంపుల్లో కూడా నేను సేవ చేస్తాను అమ్మవారికి, నిమిషాంబికాదేవి టెంపుల్లో.
okay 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 madam, thank you, thank you very much madam. మొత్తానికి ఇక్కడ వారాహి అన్న పరిస్థితి ఎలా ఉందంటే అమ్మవారి రూపం, అమ్మవారి రూపానికి ఎంత విలువిస్తున్నారో దాంతోపాటు ఇక్కడ మహిళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కానీ ఇక్కడ ఉన్న బోడుప్పల్లో ముఖ్య అతిథులు ముఖ్య నాయకులు కూడా ఇస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇదే ఆదర్శం మనకు ఇతర ప్రాంతాల్లో కూడా కనిపించి వాళ్ళకు కూడా మొదటి ప్రాధాన్యతలు ఇవ్వాలి, దాంతోపాటు వాళ్ళకి రక్షణ కూడా ఇవ్వాలని కూడా ఇక్కడ వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. దీన్ని మరింత దిశగా తీసుకెళ్లే విధంగా వీళ్ళు కూడా పనిచేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా అనడం జరుగుతుంది. ఓకే, చూస్తున్నారండి T9 news, over to studio.